Telugu Desam party అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా పేరుతో ఇప్పటిదాకా 21 పార్లమెంటుల్లో విస్తృతంగా పర్యటనలు చేశారు. చివరి సభగా తనకు అత్యంత ఇష్టమైన కియా పరిశ్రమ ఎదురుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. రా కదలిరా కార్యక్రమంలో చివరి సభ ఇది. అందుకనే ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లాకే కాకుండా వేరే రాష్ట్రాలకు తరలి వెళ్తున్న కియా పరిశ్రమను తీసుకొచ్చి అనావృష్టి అనంతపురం జిల్లాలో పారిశ్రామిక వెలుగులు నింపిన మహనీయుడు. అట్లాంటి నాయకుడిని చూడాలని, ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారి వెంట ఉండాలని, ఆయనకు తోడుగా నిలవాలని, అఖండమైన మెజార్టీతో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి ముఖ్యమంత్రిని చేసుకుంటే తప్ప ఈ రాష్ట్రానికి భవిష్యత్తు ఉండదనే ప్రగాఢమైన నమ్మకంతో, విశ్వాసంతో అన్ని వర్గాల ప్రజలు ఎక్కడికి వెళ్ళినా మనం చూస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి సభలన్నా లేదా తెలుగుదేశం జనసేన కూటమి కార్యక్రమాలన్నా విపరీతంగా జనం వస్తూ ఉన్నారు. గంటలు గంటలు వేచి చూస్తూ ఉన్నారు. మరోవైపు ముఖ్యమంత్రి సభలకేమో వచ్చిన జనం చివరి దాకా ఉండకోకుండా వెనక్కి పరిగెడతా ఉన్నారు. అంటే భవిష్యత్తున్న కూటమి తెలుగుదేశం పార్టీ జనసేన. అట్లాగే చంద్రబాబు నాయుడు గారి చేతుల్లోనే ఈ రాష్ట్రం సురక్షితంగా ఉంటుంది, సుభిక్షంగా మారుతుందనే బలమైన నమ్మకం ప్రజానీకంలో, ముఖ్యంగా రైతుల్లో, మహిళల్లో, యువకుల్లో బలంగా నెలకొని ఉంది. 5 సంవత్సరాల అరాచక జగన్మోహన్ రెడ్డి పాలనలో అన్ని వర్గాల ప్రజలు బాధితులుగా మారినారు. ఎక్కడా ఎవరికి రక్షణ లేకుండా పోయింది. ఎవడు ఏ ఆస్తి రాయించుకుంటాడో, ఎవరు ఏ రకమైన దౌర్జన్యం చేస్తాడో అనే బిక్కుబిక్కుమంటూ కాలం గడిపిన రోజులు ఎవరు కూడా మర్చిపోవడం లేదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు. జగన్మోహన్ రెడ్డి విధ్వంసకర పాలనలో అనేక కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. ఈ ప్రజలందరూ కూడా ఏకపక్షంగా 165 స్థానాలకు తగ్గకోకుండా తెలుగుదేశం జనసేన కూటమికి పట్టం కట్టడానికి సంసిద్ధులై ఉన్నారు. కాబట్టే ఈ రా కదలిరా పేరుతో పెనుగొండ సమీపంలో కియా పరిశ్రమ ఎదురుగా జరుగుతున్న చివరి సభను విజయవంతం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే 6 లక్షలు 7 లక్షల రూపాయలు కూడా ఎకరా పోని భూములు ఈరోజు కోట్ల రూపాయలు విలువ చేస్తూ ఉన్నాయి. ఇంత పెద్ద పరిశ్రమ రావడం వల్ల పెనుగొండ రూపమే మారిపోయింది. అనంతపురం జిల్లా పారిశ్రామిక ముఖ చిత్రమే మారిపోయింది. ఈ రకంగా ఒక ఫల ఆదాయాన్ని మూడింతలు చేసింది. అప్పట్లో మొత్తం అనంతపురం జిల్లా ఆదాయం అంతా కలుపుకుంటే ఎక్కడా చిన్న పొరపాట్లకు కూడా తావు లేకుండా ఆ రోజు ఇతోధికంగా రాయితీలు ఇచ్చి అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన కార్ల పరిశ్రమను పెనుగొండలో ఏర్పాటు చేయించాం. ఆ ఫలితాలు ఈ ప్రాంత ప్రజలే కాకుండా ఈ జిల్లా నిరుద్యోగులు కూడా ఈరోజు అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమవుతుంది. యువతను నమ్మించి గొంతు కోశాడు జగన్మోహన్ రెడ్డి. ఉద్యోగులకు సిపిఎస్ లాంటి హామీలు ఇచ్చి వాళ్ళని నట్టేట ముంచాడు. రైతులకు సహాయం చేయడం లేదు. మహిళలను ఆదుకోవడంలో అనేక అడ్డంకులు. ఈ రకంగా అన్ని వర్గాల బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలను అయితే తీరని ద్రోహం చేశాడు వాళ్ళందరికీ కూడా. ఇంతటి విధ్వంసకర పరిపాలనను, అరాచక పరిపాలనను మునుపెన్నడూ చూసి ఎరగం మనం. ఇట్లాంటి పరిస్థితుల్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి చల్లని పాలన కోసం అందరూ ఆశగా ఆతృతగా ఎదురు చూస్తున్న తరుణంలో జరుగుతున్న ఈ పెనుగొండ సభ విజయవంతం కావడానికి ప్రతి ఒక్కరూ ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి భాగస్వాములు కావాలని మేము పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పెనుగొండ సమీపంలో కియా పరిశ్రమ ఎదురుగా రా కదలిరా శంఖారావం అనే నిదానంతో ఈరోజు మనమంతా కలవడం జరిగింది. అయితే రేపటి రోజున చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వస్తున్నారని తెలిసి ఉమ్మడి జిల్లా ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారనే విషయం కూడా మీ ముందు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ కియా పరిశ్రమ ఒక జిల్లాకు కాదు, ఒక రాష్ట్రానికో కాదు, భారతదేశానికే ఒక గుర్తింపు తెచ్చిన విషయం మీ ముందు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఈ సైకో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ కియా పరిశ్రమ అనుబంధ సంస్థలన్నీ కూడా ఎక్కడికెక్కడ నిలిచిపోయి కొన్ని బెంగళూరుకి వెళ్ళిపోయి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరిగాయి. అదే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడైతే ఆ కొద్ది కాలంలోనే దాదాపు ఈ పరిశ్రమకు అనుబంధ సంస్థలు కూడా చాలా పరిశ్రమలు రావడం జరిగింది. ఈరోజు మరీ చంద్రబాబు నాయుడు గారిని తెచ్చుకోవాల్సిన అవసరం మన రాష్ట్ర ప్రజలతో పాటు అందరికీ ఉంది. అంతేకాకుండా రేపు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇలాంటి పరిశ్రమలు జిల్లాకు ఎన్నో వస్తాయని కూడా మీ ముందు తెలియజేసుకుంటున్నాం. ఇంతకుముందు అన్న కాలువ శ్రీనివాసులు అన్న గారు చెప్పినట్లుగా ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నారంటే ఒక్కసారి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన సూపర్ 6 పథకాలను ఒకసారి తీసుకుంటే ఇంత మునుపు ఎప్పుడూ లేని విధంగా ఈ పథకాలు ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ పథకాలు అమలు చేస్తారు. తప్పనిసరిగా ప్రజలందరూ కూడా ఈ ఉమ్మడి జిల్లా అన్ని నియోజకవర్గాల నుంచి రేపటి రోజున జరిగే రా కదలిరా శంఖారావం సభను విజయవంతం చేయాల్సిందిగా, అందరూ వచ్చి కలిసికట్టుగా దీన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రేపటి రోజు రా కదలిరా చివరి సభ మన నియోజకవర్గంలో కియా ఆపోజిట్ జరుగుతుంది. నిజంగానే మేము చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలకటానికి నిన్నటి రోజు నుంచి కూడా కార్యకర్తలు, జనసేన సైనికులు, ప్రజలు, స్వచ్ఛందంగా మహిళలు కూడా ఎప్పుడొస్తారు ఎప్పుడొస్తారు అనుకుంటూ అడుగుతున్నారు. చాలా సంతోషం. ఎందుకంటే కియా సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు, గొల్లపల్లి రిజర్వాయర్ కృష్ణా జలాలు తీసుకొచ్చిన అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు. అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధి. గత మన ప్రభుత్వంలో చేసిన అభివృద్ధే తప్ప గత 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో నిర్వీర్యం చేసిన ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి భారతదేశంలోనే. అలాంటి జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలని చెప్పి ఆ సిద్ధం సభ కాదు, అది అబద్ధం సభ అని ప్రజలందరికీ తెలుసు. ప్రజలందరూ బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. అదేవిధంగా నాకు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత మా నియోజకవర్గంలో మొదటి సభ ఈ కార్యక్రమం. ఈ సభకు పెద్దలు, అబ్జర్వర్లు, సీనియర్ నాయకులు గత 2 రోజులుగా పరిశీలించి అన్ని ఏర్పాట్లు భారీగా చేస్తున్నారు. అందరికీ పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేము లక్షలాది మందిగా వచ్చి చంద్రబాబు నాయుడు గారి సభ విజయవంతం చేసుకుంటున్నాం.